చూడండి, సాయంత్రం పూట పిల్లలకు మాత్రం ఇలా చేసి చేసి పెట్టండి. చట్నీ కూడా తొందరగా అవుతుంది. మనం అవి వేయించుకోవాలా ఇవి వేయించుకోవాలా అనుకుంటా పల్లి ఒకటి వేయించుకుంటే అయిపోయి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే బొంబాయి రవ్వ బొరుగులు ఉంటే చాలు, ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. మనకి ఇడ్లీ రవ్వ కావాలా, ఉద్దిబ్యాలు కావాలా, నైట్ అంతా నానబెట్టాలా అట్లా ఏం లేకోకుండా తొందరగా పదే పది నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. బాగా స్మూత్గా వచ్చినాయి. ఫ్రెండ్స్, నేనైతే బొరుగులతోన మీకు ఇడ్లీ చేసి చూపిస్తాను. ఉద్దిబ్యాళ్ళు ఏమి లేకుండా ఓన్లీ బొరుగులు బొంబాయి రవ్వతో అయితే ఇడ్లీ చేసి చూపిస్తాను. పిల్లలకి అప్పటికప్పుడే చేసి పెట్టవచ్చు. పదే పదే నిమిషాల్లో అయితే అవుతుంది. మనం ఎప్పుడు ఇడ్లీ పిండి అయితే నానబెట్టాలా, మళ్ళీ నైట్ అల్లా నానబెట్టాలా అట్లేం లేకుండా అప్పటికప్పుడే పిల్లలు అడిగితే సాయంత్రం స్నాక్స్ మాదిరిగా అయితే చేయొచ్చు, లేదంటే పొద్దున్న టిఫిన్ మాదిరిగా కూడా చేయొచ్చు. ఇప్పుడైతే నేనైతే రెండు కప్పులు అయితే బొరుగులు తీసుకున్నాను. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే రెండు కప్పులు అయితే బొరుగులు తీసుకొని ఈ కప్పుతో అయితే రెండు కప్పులు తీసుకున్నాను. ఇవైతే మనం నానబెడతాం. ఇంకా చూడండి, రెండు కప్పులు అయితే బొరుగులు తీసుకున్నాను. దీంట్లోకి వేస్తాము. ఇంకా మనమైతే కొన్ని వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టేద్దాము. ఒక మన సైడ్ అయితే ఎక్కువ బొరుగులు అంటారు, వేరే సైడ్ అయితే మరమరాలు అంటారు. మా సైడ్ ఎప్పుడు బొరుగులే అంటారు. ఇప్పుడైతే ఇవైతే ఒక ఐదు నిమిషాలు అయితే నానబెడదాము. అదే కప్పుతోనే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుందాము. చూడండి, ఒక కప్పు అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే నానబెడదాము. నీట్గా ఇట్లా కడుక్కొని అయితే నీళ్ళు అయితే వంపేసుకుందాము. మళ్ళీ అయితే కొన్ని నీళ్ళు వేసేసి ఇది ఒక ఐదు నిమిషాలు ఇది ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టేద్దాము. చూడండి, ఇవి ఒక ఐదు నిమిషాలు నానబెట్టాల. బొరుగులు నానితే ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి. చూడండి, ఐదు నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడైతే నేనైతే బొరుగులు అయితే మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకుంటాను.
మొత్తం అయితే వేసుకుందాము. మెత్తగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇంకా కొన్ని వాటర్ వేసేసి మిక్సీకి అయితే పట్టేస్తాను. ఇంకా చూడండి, మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కప్పులోకి అయితే వేసేసుకుందాము. అంతగా నీట్గా తీసుకొని వేసుకున్నాము. ఇప్పుడైతే మనం బొంబాయి రవ్వ అయితే ఇంట్లోకైతే వేసేద్దాం. మనం మొత్తం ఇడ్లీ పిండి ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకొని బొరుగులు మనం మిక్సీ పట్టి పెట్టుకునే దాంట్లోకైతే వేసేద్దాం. చూడండి, నేనైతే అంతా వేసేసాను. రవ్వ పిండి అంతా కలిపేస్తాం మనము మొత్తము. బొరుగులతో ఇడ్లీలు అయితే ఎలా వస్తాయో ఏమో చూద్దాము. మనం ఇడ్లీ పిండి ఎట్లా కలుపుకుంటామో అంత, మళ్ళీ అంత పలచగా కాదు, ఒక రకంగా ఉంటే ఉండాలి. కొన్ని వాటర్ వేస్తాం, కొన్ని కొన్ని అంతా మిక్స్ చేసేద్దాము. అంటే ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసాను. నేను అంతా కలిపి పెట్టింది రవ్వ అంతే నానింది, బొరుగులు కూడా నానాయి. ఇప్పుడైతే మనం కొంచెం ఉప్పు వేసేసి, మనం ఎంత తగినంత ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసేసేయాలి. అయినాక కొంచెం వంట సోడా. అంటే ఇప్పుడైతే నేను సోడా పొడి ఉప్పు వేసేసాను, బాగా మిక్స్ చేసేసాను. మనం ఇడ్లీ పిండికి ఎట్లా కావాలో అలా కలుపుకోవాలా. చూడండి, ఇక ఇలా కలుపుకోవాలా. ఇప్పుడైతే మనం ఇడ్లీకి అయితే పెట్టేద్దాం. ఇంకా ఓన్లీ బొరుగులు బొంబాయి రవ్వతో ఇడ్లీ అయితే చేస్తున్నాను పిల్లల కోసము. అప్పటికప్పుడే మనం చేసి పెట్టచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇలా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, ఇట్లా ఒక ప్లేట్కి అయితే కొంచెం ఆయిల్ అంటించుకొని అయితే పెట్టేయాల. ఎన్ని ప్లేట్లు అయితే అన్ని ప్లేట్లు పెట్టేస్తాను. ఇక్కడైతే కొన్ని ఇడ్లీ పాత్రలకి వాటర్ వేసేసి కొంచెం చింతపండు వేసేసి పెట్టేశాను.
లాస్ట్ కొన్ని ప్లేట్లు అయితే అయిపోయినాయి. పిండి అంతే ఉంది, ప్లేట్లు కూడా అన్నీ అయినాయి. చూడండి రెడీ అయిపోయినాయి, పెడుతున్నాను నేను. వాటర్ అయితే హీట్ ఎక్కింది. ఒక పది నిమిషాలు అయితే ఉడికితే ఇడ్లీ రెడీ అయిపోతుంది. అంత లోపల అయితే చట్నీ వేసేస్తాను. ఇడ్లీలు అయితే అయినా రెడీ అయిపోయినాయి. కలర్ మాత్రం కొంచెం చేంజ్ అవుతుంది, ఎందుకంటే మనం బొరుగులు బొంబాయి రవ్వే కదా. ఇప్పుడైతే నేనైతే చట్నీ అయితే చేసేస్తున్నాను. ఓన్లీ పల్లీలు అయితే వేపేసుకున్నాను. కొన్ని పప్పులు వేసేస్తాను. ఎల్లిపాయలు మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి మెదిగిపోయింది. ఇప్పుడైతే కొంచెం చింతపండు వేసేస్తున్నా, పచ్చిమిర్చి, ఉప్పు, కొన్ని వాటర్, ఇది కూడా మిక్సీ పట్టేస్తాను. అంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తిరువాత అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. కలర్ కొంచెం చేంజ్ వస్తుంది. ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకైతే తీసి పెడదాము. చూడండి రొత్త గాలి ఆడినాకైతే తీసేద్దామే. చూడండి ఇడ్లీలు అయితే స్మూత్గా వస్తున్నాయి. నేనైతే అన్ని ప్లేట్లు అనేవి తీసి చూపిస్తాను మీకు, మొత్తం ప్లేట్లు. చూడండి చాలా స్మూత్గా అయితే వచ్చినాయి ఇడ్లీలు మాత్రం. ఊరికే ఇట్లా అంట అంటే వస్తున్నాయి, చాలా బాగా వచ్చినాయి. చూడండి ఇడ్లీలు అయితే సూపర్గా వచ్చినాయి, స్మూత్గా బాగా వచ్చినాయి. కలర్ మాత్రం ఇట్లే అవుతుంది, చేంజ్ అవుతుంది. మనకు అప్పుడు ఇడ్లీలు లెక్క రావు, తెల్లగా రావు ఇడ్లీ రవ్వ లెక్క. ఇప్పుడైతే ఇట్లా రెడీ అయితే చేసేసాను. ఇక్కడైతే నేనైతే చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, తర్వాత అయితే వేసేసి చూడండి ఇలా చేయండి. బొంబాయి రవ్వ బొరుగులతోనే ఇడ్లీలు అయితే బాగా స్మూత్గా బాగా వచ్చినాయి. చట్నీ కూడా చేసుకున్నాను, రెండు రెడీ అయిపోయినాయి. పిల్లలకి మనం సాయంత్రం పూట కానీ పొద్దున్నే టిఫిన్ కానీ ఇడ్లీలు అడుగుతుంటారు కదా, ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Sujji sekhar vlogs అయితే టేస్ట్ అయితే చేసి చెప్తాను.
ఇడ్లీ చట్నీ సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఇలా.